సర్వేంద్రియం నయనం ప్రధానం అన్నారు పెద్దలు. మన శరీరంలో ఉన్న అన్ని భాగాల కంటే కళ్ళు చాలా ముఖ్యం. ఇప్పటికి వాతావరణానికి, ఆహారపు అలవాట్లకి కంటి సమస్యలు ఎక్కువ వస్తుంది. వీటికి చికిత్స చేయించాలంటే బయట హాస్పిటల్కి వెళ్తే లక్షల్లో ఖర్చు అవుతుంది. కానీ రేకుర్తిలోని లయన్స్ కంటి ఆసుపత్రి వస్తే మాత్రం తక్కువ ఖర్చులోనే చికిత్స చేస్తారు. నిరుపేదలకైతే ఉచితంగానే వైద్యం అందిస్తున్నారు. 1980 సంవత్సరంలో అప్పటి ఉమ్మడి Karimnagar జిల్లా ప్రముఖ వైద్యులు ఒకరైన భాస్కర్ మాడేకర్ ఆలోచన నుంచి వచ్చిన ఒక అద్భుతమైన హాస్పిటల్ ఈ రేకుర్తి లయన్స్ కంటి ఆసుపత్రి. ఇక్కడ ప్రతి నెల మెల్లకన్ను, గ్లాకోమా సంబంధించిన కంటి డాక్టర్ వచ్చి ఉచితంగానే మధుమేహం మరియు బీపీ ఉన్నవారికి కంటి వైద్య పరీక్షలు చేసి హైదరాబాద్లో దొరికే సేవలు తక్కువ ఖర్చుతో ఇక్కడ చేయడం విశేషం.
నమస్కారం అండి, నేను డాక్టర్ విజయ్ దేశ్ముఖ్, రేకుర్తి I హాస్పిటల్లో దాదాపు 25 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇక్కడ మేము క్యాట్రాక్ట్ సర్జరీస్తో పాటు రెటినా సర్వీసెస్ మరియు మెల్లెకన్ను ఉన్న వాళ్ళకు కూడా సర్వీసెస్ ఇస్తున్నామండి. రీసెంట్గా దాదాపు టూ ఇయర్స్ అయింది మేము స్టార్ట్ చేసి కొత్త డిపార్ట్మెంట్స్. రెటినా మనకి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో రెటినా, పర్మనెంట్ రెటినా ఏమైనా సంబంధించిన డిజీజ్ వస్తే అందరూ హైదరాబాద్కి వెళ్ళాల్సి వస్తుంది ఇంతకుముందు. ఇప్పుడు మాకు ఇక్కడ ఈ ఫెసిలిటీ మేము ఇక్కడ పెట్టినామండి. విజిటింగ్ డాక్టర్ వచ్చి రెటినాకు సంబంధించిన ఎనీ ప్రాబ్లం, మెయిన్లీ షుగర్తో ఈ రెటినా ప్రాబ్లమ్స్ వస్తాయండి. షుగర్, బీపీ వలన లోపల నరం వీక్ అయిపోయి వాళ్ళకు చూపు పోయే ప్రమాదం ఉంటుంది. సో దానికి మనం ముందే గ్రహించి దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే మనం చూపు కాపాడచ్చు. సో అలా అని మనకు ఈ చుట్టుపక్కల ప్రాంతం నుంచి చాలా పేషెంట్స్ వస్తున్నారు రెటినాకు. దాన్ని మేము షుగర్తో సంబంధించిన రెటినా ప్రాబ్లమ్స్కి దానికి ట్రీట్మెంట్ ఇస్తున్నాము.
అతి తక్కువ డబ్బుతో ఈ వైద్య సేవలు అందిస్తారు. వీరి జిల్లాలో ఉన్న చుట్టుపక్కల గ్రామాల్లో వారానికి 3 హెల్త్ క్యాంప్స్ నిర్వహిస్తారు. అక్కడ సాధ్యమైన వారికి అక్కడే వైద్యం అందించి కంటి అద్దాలు ఇస్తారు. ఒకవేళ మెరుగైన వైద్యం అవసరం అయితే ఆసుపత్రికి సొంత వాహనాల్లోనే వీరిని ఆసుపత్రికి తీసుకువచ్చి వారికి వైద్యం అందించి అవసరమైన ఉచిత ఆపరేషన్ కూడా చేసి తిరిగి ఇంటికి పంపిస్తారు. బయట ఆసుపత్రి లక్షల్లో అయ్యే ఆపరేషన్ ఇక్కడ మాత్రం 10,000 నుండి 20,000 మధ్య లోపు మాత్రమే అయిపోతుంది. ఈ ఫ్రీ వైద్య సేవలు మాకెంతో తృప్తిస్తున్నాయని ప్రజలు అంటున్నారు.
హలో అండి, నా పేరు డాక్టర్ అనురూప్ ఆగ్నిరెడ్డి. నేను రెటినల్ సర్జన్ని. ఇక్కడ రేకుర్తికి 1.5 ఇయర్ నుంచి వస్తున్నాను. ఎవ్రీ ఆల్టర్నేట్ థర్స్డే వస్తాను. మంత్లీ ట్వైస్ ఉంటుంది విజిట్. అరౌండ్ 100 మెంబర్స్ పేషెంట్స్ని వరకు చూడటం జరుగుతుంది. రెటినాకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కోసము రెఫర్ చేస్తుంటారు. రెటినాకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే డయాబెటిక్ రెటినోపతి వల్ల, లేకపోతే హైపర్ టెన్షన్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, ఇంకా ఆల్మోస్ట్ రెటినాకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ ఇక్కడ ట్రీట్ చేయబడతాయి.